అందరికీ నమస్కారం. జ్యోతిష్య శాస్త్ర పండితులు, వాస్తు శిక్షణ నిపుణులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. నమస్కారం గురుజీ.
శ్రీమాత్రే నమః.
గురుజీ, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, లోక్సభ ఎన్నికలు కావచ్చు, ఎన్నికల అనంతరం వైఎస్ఆర్సీపీ మొత్తానికి ఓడిపోయింది అసలుకి.
అవును.
నెక్స్ట్ అసలు ఆల్రెడీ మనం బిఫోర్ ఎయిట్ మంత్స్ ముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఖచ్చితంగా నెక్స్ట్ టీడీపీ వస్తుందని మాట్లాడారు, మీరే చెప్పారు, మీ మాటల్లోనే విన్నాం.
అవును అవును అవును.
ఇప్పుడు నెక్స్ట్ jagan ప్లాన్ ఏంటి అంటారు? అసలు ఏం చేయబోతున్నారు ఆయన?
అంటే జాతక చక్రం అనేటువంటిది ఒక మనిషి ఒక ఒకసారి రైజ్లోకి రావడానికి, కొన్నిసార్లు స్లీపింగ్ మోడ్లోకి వెళ్ళడానికి, కొన్నిసార్లు ఆ వ్యక్తి మీద ప్రజలకి ఒక సానుభూతి రావడానికి గ్రహాల యొక్క ప్రభావం పరిపూర్ణంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు.
అవును.
అది వాటి వాటి రొటేషన్ సర్క్యులేషన్స్ని బట్టి వీళ్ళ యొక్క యాక్టివిటీస్లో మార్పులు వస్తూ ఉంటాయి. ఆ రకంగా చూసుకున్నట్లయితే jagan గారిది కనుక చూసుకున్నట్లయితే ఆర్ద్ర నక్షత్రము, మిథున రాశి, కన్యాలగ్న జాతకము అంటారు. కన్యాలగ్న జాతకం వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ పర్టికులర్గా రాజకీయాల్లో ఉండేటువంటి వారికి కొద్దిగా ఒక వన్ ఇయర్ వరకు, అంటే నెక్స్ట్ ఇయర్ మే వరకు కూడా ఎటువంటి యాక్షన్స్ తీసుకునేటువంటి యోగం చూపించట్లేదు. ఊరికే మనకి యూట్యూబ్లో ఇదిగో బస్సు యాత్ర, అదిగో రైలు యాత్ర, ఇదిగో విమానం యాత్ర అని చూపిస్తుంటారు, కానీ అటువంటివి ఏమీ జరగవు అని అనాలిసిస్ చెప్తుంది.
అవును, శాస్త్రం
ఒక వన్ ఇయర్ వరకు మాత్రం సైలెంట్గా ఎటువంటి యాక్షన్స్ తీసుకోకుండా ఏదో వాటిలో రావడమే తప్పితే పెద్దగా ఏమీ ఒకవేళ స్టార్ట్ చేసినా అది ముందుకు వెళ్ళేటువంటి యోగం చూపించట్లేదు. దీన్ని స్లీపింగ్ మోడ్ అంటారు.
ఫలితం ఏమి ఉండను.
అంటే కేతు ఇక్కడ వీళ్ళ కాంబినేషన్స్కి, అంటే కన్యాలగ్నం వారికి ఆయనకు ఉండేటువంటి జాతక కాంబినేషన్స్కి యాక్టివిటీస్ ఏమీ చేయకుండా ఆగేటువంటి యోగాన్ని బలంగా ఇస్తున్నాడు కేతు ఇక్కడ.
ఓకే.
కాబట్టి కేతువు రెండు రకాలుగా ఇస్తూ ఉంటాడు. అంటే అతను ఆపే దాంట్లో ఇచ్చేటప్పుడు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ఏదో ఒకటి ఆగుతూ ఉంటుంది. వాళ్ళకి కూడా కొన్ని రోజులు టైం ఇద్దాము, ఇప్పుడప్పుడే ఎటువంటి యాక్టివేట్ యాక్టివిటీస్ ఏమి చేయకూడదు అనేటువంటి నిర్ణయాలు కూడా వాళ్ళు తీసుకుంటారు. At a Same time అదే కేతు మనకి చంద్రబాబు నాయుడు గారికి కానీ పవన్ కళ్యాణ్కి కానీ క్లీన్ స్వీప్, అంటే ఇంకా అసలు అది ఎవరు టచ్ చేయలేనటువంటిది ఇచ్చాడు కేతు అక్కడ.
okay.
కేతు కానీ కుజుడు కానీ, ఎందుకంటే కేతు ఎప్పుడు ఇచ్చినా అసలు రిజల్ట్ ఎలాంటిది ఇస్తాడంటే ఇంకా ఆ మార్క్ని ఎవరు టచ్ చేయలేరు, అటువంటిది ఇస్తారు.
పొజిషన్.
ఇదంతా ఏంటంటే వాళ్ళ యొక్క కర్మలు, వాళ్ళకి సంబంధించినటువంటి పాస్ట్ లైఫ్లో చేసుకున్న ఒక మంచి కర్మ, ఒక బ్యాడ్ కర్మ గెలుపు ఓటముల రూపంలో వస్తుంది. దీనికి ఏంటంటే దాంతోపాటు వాళ్ళు చేసి ప్రజలకు చేసినటువంటి కొన్ని మంచి పనుల వల్ల కొంత ఓటింగ్ బ్యాంక్ వస్తుంది. ఇప్పుడు jagan గారికి చూసుకున్నట్లయితే ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ ఇక్కడ పోలేదు అన్నాడు.
అవును,
అంటే ఏంటి, ఆ ఫార్టీ పర్సెంట్ పీపుల్కి తను చేసినటువంటిది ఏదైతే కొంచెం కంటిన్యూస్గా కొన్ని కొన్ని ఫలితాలు ఏమున్నా ఆ ఫార్టీ పర్సెంట్ వరకు వచ్చేసింది.
ఫలితం అనేది ఉందో.
సిక్స్టీ పర్సెంట్ మిగతాది ఏదైతే ఉందో చేసిన తప్పిదాల వల్ల సిక్స్టీ పర్సెంట్ గలత్ అయిపోయింది. అంటే కొంచెం ప్రజలు మార్చుదాం అనుకునేటువంటి స్థితిలోకి తీసుకెళ్ళింది. అయితే ఇవన్నీ ఎందుకు జరుగుతాయి ఏమిటి అంటే that is మహాదశ, అంతర్దశ.
ఓకే.
వాళ్ళు చేసే కర్మ, కర్మ తగ్గ ఫలితం మహాదశ అంతర్దశ ఇస్తుంది. అయితే ఇప్పట్లో మాత్రం అతని జాతకం పరంగా ఎటువంటి యాక్టివిటీస్ చేసినా ముందుకు వెళ్ళదు, చేయాలని కూడా ఆయన చూడ్డు. ఇవంతా ఏంటంటే యూట్యూబ్లో ఓ బస్ యాత్ర జరగబోతుంది, ఒక ఒంటె యాత్ర జరగబోతుంది, ఒక రైలు యాత్ర జరగబోతుంది అని రకరకాల యూట్యూబ్లో పెడుతున్నారు.
అవునవును.
కానీ అవి ఏమీ ముందుకు వెళ్ళవు అనేటువంటి చాలా స్పష్టంగా గోచరిస్తుంది. Because of ఎప్పుడైనా కేతు రాసుల్లో అందులోని మనస్కారక సంబంధించినటువంటి గ్రహాల యొక్క సంబంధాలు వచ్చినప్పుడు వాళ్ళు కొంచెం ఏంటంటే ఒక కొంత డిప్రెస్లోకి వెళ్ళడం కానీ, కొంచెం ఇప్పుడప్పుడే వద్దు, మనసు కొంచెం స్థిమితంగా ఏర్పడి ఒక అవకాశం వచ్చేదాకా ఎదురు చూద్దామని కానీ అటువంటి దాంట్లోకి వెళ్తారు.
అంటే
ఇప్పుడప్పుడే ఎటువంటి స్టెప్ తీసుకోరు అనేటువంటిది మాత్రం చాలా స్పష్టంగా గోచరిస్తుంది.
అంటే ఇప్పుడే వచ్చింది టీడీపీ ప్రభుత్వం, కొంత సమయం తీసుకుందాం ప్రజల్లోకి వెళ్ళడానికి అన్నట్టుగా నిర్ణయాలు తీసుకునే పరిస్థితి ఉంటుందంటారు.
యా అంటే ఇప్పుడు ఒక విషయం అమ్మ, చిన్న విషయం కాదది. ఒక రాజకీయంలో ఒక సీఎం పోస్ట్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఏదైనా ఒక స్టెప్ తీసుకుంటే అది దాన్ని ఎట్లా అర్థం చేసుకుంటారు ప్రజలు, దానికి అపోజిషన్ పార్టీస్ వాళ్ళు దానికి ఏదైనా కౌంటర్ ఇస్తారా, ఒక కౌంటర్ ఇస్తే దాన్ని మరలా ఎలాగ దాన్ని రికౌంట్ చేయాల్సి వస్తుంది, అదేమైనా బ్యాక్ ఫైర్ అయ్యే ఛాన్స్ ఉంటుందా?
రీకౌంట్ ఇవ్వాల్సిందే.
ఎట్లా అంటే ఒక విషయం మనం చేసేటప్పుడు అది బ్యాక్ ఫైర్ కూడా అవుతుంది ఒక్కోసారి. అర్రే ఎందుకు తీసుకున్నాం ఈ స్టెప్ అనిపిస్తూ ఉంటుంది. అలా ఏదైనా ఉందేమో అనేటువంటిది వంద రకాలుగా ఆలోచించకనే ఒక స్టెప్ వేయరు.
అవును
ఇంకోటి ఏంటంటే ఇంత తక్కువ ఇది అయిపోయినప్పుడు ఇక్కడ ఏం చేసినా సరే దాన్ని యూట్యూబ్లో కూడా ఎలా ఉన్నాయంటే మనకి ఇప్పుడు ఇప్పుడు టీడీపీ వాళ్ళు ఏం చేసినా సరే అవతల పార్టీ వాళ్ళు దాన్ని ఇంకో రకంగా చిత్రీకరించేటువంటి యోగం చూపిస్తుంది.
అవును.
ఏ వైసీపీ వాళ్ళు చేసినా ఇంకో రకంగా చిత్రీకరిస్తుంటారు, ఎందుకంటే ఎవరి ఛానల్స్ వాళ్ళకు ఉన్నాయి రకరకాలుగా.
అవును.
కాబట్టి ఏంటంటే ఇక్కడ నేను చెప్పేది ఒకటే, ప్రజలు ఫస్ట్ అర్థం చేసుకోవాలి. ఇక్కడ పార్టీయా, కులమా, మతమా, మనవాడా, రెడ్డియా, లేకపోతే నాయుడనా, లేకపోతే మన ఇంకోళ్ళనా కాదు. ఇక్కడ ఏ నాయకుడు నిజంగా ప్రజలకి మంచి చేస్తున్నారు, అక్కడ పార్లమెంట్లో కానివ్వండి, రాజ్యసభలో కానివ్వండి, లోక్సభలో కానివ్వండి, ఎమ్మెల్యేలు, ఎంపీసీలు వాళ్ళందరి దగ్గర నుంచి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ నాయకుడు ప్రజలకు ఉపయోగపడుతున్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దేశ రాజకీయాలు ఎప్పుడు బాగుపడతాయంటే కులాలు, మతాలు, మనవాడు ఎదుటివాడు అనేటువంటి ప పరాయి వ్యక్తి అనేటువంటి భావన కాకుండా ఈ వ్యక్తి మంచివాడా కాదా, ఇటువంటిది కనుక ఎప్పుడైతే మనకు వస్తుందో అప్పుడు దేశం ఆటోమేటిక్గా బాగుపడుతుంది.
మందోడు.
అప్పటిదాకా ఇట్లాగే ట్రోల్స్ అని అదని ఇదని కొట్లాట్లు.
కొట్లాటలు ఇవన్నీ అవుతూనే ఉంటాయి.
ఇంకోటి ఇప్పుడు మనకి ఇది క్రోధినామ సంవత్సరం. ఈ క్రోధినామ సంవత్సరంలో రాజకీయ గొడవలు కానివ్వండి, ఇప్పుడు ఈ టెర్రర్ టెర్రర్ అటాక్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి. టెర్రర్ అటాక్స్ ఎక్కువ అవడం కానివ్వండి, ఇట్లాంటివన్నీ ఎక్కువ అవుతుంటాయి. శనికుజులు వీక్షించుకుంటున్నారు, మనం లాస్ట్ వీడియోలో కూడా చెప్పుకున్నాం.
అవును, చెప్పుకున్నాం.
టూ మంత్స్ బ్యాక్ నుంచే మనం క్రోధినామ సంవత్సరం వచ్చినప్పటి నుంచే చెప్తూ ఉన్నాం.
అవును.
కాబట్టి ఇవి కాస్త ఎక్కువగా ఉంటాయి. కొంచెం టెర్రరిస్ట్ అటాక్స్ ఎక్కువ ఎక్కడైతే అవుతుంటాయో అక్కడ కూడా వెళ్ళేటువంటి జనాలు కొంచెం జాగ్రత్తగా వెళ్తూ ఉండాలి, జాగ్రత్తగా ఉంటుండాలి.
అది మెయిన్గా తీసుకోవాలి. అయితే కామన్గా అసలు ఇప్పుడు ఉండేటువంటి సిచ్యువేషన్లో మాత్రం ఒకటే, ఇప్పుడు ప్రజలు ఎన్నుకున్నారు ఈ పార్టీని, తెలుగుదేశం పార్టీని.
అవును.
వీళ్ళు ఎక్కడా కూడా ఇచ్చినటువంటి హామీలు మరలా ప్రజలు ప్రజలు మళ్ళీ మీరేంటి ఇలా చెప్పారు ఇలా చేశారు అనేటువంటిది రానివ్వకుండా చూసుకోగలిగితే మంచి ఇది మెజారిటీ ఇచ్చినందుకు వీళ్ళు నిలిచిపోతారు.
మరవకుండా
ఎందుకంటే ఉంటుంది.
ఒక ఫలితం అనేది ఉంటుంది.
ఎందుకంటే అసలు ఇచ్చినటువంటి రిజల్ట్ ఎలాంటిదంటే నా భూతో నా భవిష్యత్ అన్నట్టుగా ఉంది.
అవును.
రాజ్యం కూడా ఆ రకంగానే వెళ్తేనే బాగుంటుంది.
<laughs> ధన్యవాదాలు గురు.
అది శ్రీమాత్రే నమః.